ఇంకా నయ్యం సరైన సమయానికి మదన్ వచ్చి నన్ను కాపాడాడు. లేదంటే.
మీకేం కాలేదుగా?
అమ్మా, నేనేనమ్మా మావయ్యనేదో చేయబోయాను. అక్కడ కూర్చున్న నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చి నుంచున్నాను. ఈ మధ్యలో నేనమ్మా ఏదో జరిగింది.
లేదు, నువ్వేం చేయలేదు. ఇది పాతిల్లు కదా, అందుకే మేకులు లూజై పడుంటుంది.
కాదు, ఆ రోజు గుడికి వెళ్దామని కారులో బయలుదేరింది నేను గుడికి వెళ్లకుండానే ఎలా తిరిగొచ్చానో నాకు తెలియట్లేదమ్మా. అందరూ ముగ్గు మీద నుంచున్నప్పుడు కూడా నాకేం జరిగిందో తెలియలేదమ్మా. ఈ ఇంట్లో నాకేనమ్మా ఏదో సమస్య. అంతా నా వల్లేనమ్మా, అంతా నా వల్లే జరుగుతుంది. అన్నిటికీ నేనే కారణం.
అవునే, ఈ ఇంట్లో జరిగే అన్ని సమస్యలు నీ వల్లేనే. నీ ఒంటి మీదకే చంద్రముఖి వస్తోంది.
దీనంతటికి కారణం నువ్వు మెడలో వేసుకున్నావే ఈ మువ్వే.
ఈ మువ్వని తన ఒంటి మీద నుంచి మీరు వేరు చేయగలరు, కానీ తన ఒంటి మీదకొచ్చెళ్లే చంద్రముఖిని వేరు చేయడం మీ తరం కాదు. మరోసారి ఆ చంద్రముఖి దివ్య శరీరాన్ని ఆవహించిందంటే ఈ మదన్ని చంపకుండా వదిలిపెట్టదు.
ఈ ఇంటికి మంచి చేద్దామని వచ్చిన మదన్ని నేను చంపుతానా? అది జరగదు, జరగకూడదు. వదలండి, వదలండి, నన్ను వదలండి, వదలండి.
చెప్పేది వినండి.
చంద్రముఖికి కావాల్సింది నా శరీరమేగా, నేనే లేకపోతే.
నువ్వు పోతే మీ పూజ ఏకంగా ఆగిపోతుంది, తను అనుకున్నది నెరవేరుతుంది.
ఇవ్వండి.
వేటైన అంతం చేయకుండా చంద్రముఖి ఆత్మ శాంతించదు. వచ్చే దుర్గాష్టమికి చంద్రముఖి వేటైగా భావిస్తున్న ఈ మదన్ని అంతం చేస్తుంది.
నన్ను కాపాడుకోవడం నాకు తెలుసు.
దివ్య, దివ్య, దివ్య.
Chandramukhi,
Kulasekara, உள்ளே வா. மறுபடி ஏன் இங்கு வந்தாய்? ஆலயத்தில் அவன் உன்னை அடையாளம் கண்டு விடுவானோ என்ற பயத்தில் என் உடம்பெல்லாம் நடுங்கிவிட்டது. அவன் பார்வையில் நீ பட்டிருந்தால்.
వస్తే రాని, చూస్తే చూడని, చావైనా బ్రతుకైనా నీతోనే చంద్రముఖి.
குலசேகரா, இன்றிரவு நாம் இங்கிருந்து தப்பி செல்ல இவர்தான் நமக்கு உதவி செய்வதாக கூறியிருக்கிறார்.
ధన్యవాదములక్క.
ఒకవేళ మీరు పట్టుబడితే
உயிரே போனாலும் சரி, உங்களை காட்டிக் கொடுக்க மாட்டோம்.
రాజావారు రాజావారు వస్తున్నారు, వచ్చేయండి అమ్మా.
ஐயோ, சற்று நேரம் இங்கே இரு. மகாராஜா, நானே உங்களை தேடி வருவதாக இருந்தேன். அதற்குள் தாங்களே இங்கு வந்து விட்டீர்கள்.
<laughs> దుర్గా, ఓం దుమ్ దుర్గాయ నమః. నా చెంతకు నీవే రానున్నావా? నమ్మ సఖ్యముగా లేదే చంద్రముఖి, నమ్మ సఖ్యముగా.
நான் உங்களுக்கு ஒரு பரிசளிக்க விரும்புகிறேன்.
పరిసా? బహుమతి ఇవ్వబోతున్నావా నాకా?
என் நாட்டியம் உங்களுக்காக மட்டுமே.
<laughs> అద్భుతం, అద్భుతం. నన్ను గౌరవించిన విధం అత్యద్భుతం. నన్ను ఆశ్చర్యములో ముంచెత్తి నీ నాట్యమునే నాకు బహుకరించావు. నేను కూడా నీకు బహుమతి ఇవ్వాలి కదా మరి. ఎవరక్కడా?
ఇవన్నీ నీ కొరకే.
எனக்கு இவைகள் மீதெல்லாம் என்றுமே நாட்டம் இருந்ததில்லை மகாராஜா.
నీకు వీటి మీద వ్యామోహము లేదని నాకు బాగా తెలుసు. అందువల్లనే నీవు ఏమాత్రమూ ఊహించని బహుమతిని నీకు ఇవ్వబోతున్నాను. తీసుకురమ్ము. ఈ బహుమతి నీ కొరకే చంద్రముఖి. ఈ రాత్రి నీవు ఇచ్చటి నుండి తప్పించుకుపోవుటకు వ్యూహం రచించి ఇచ్చిన తెలివైనది, ఊపిరాగి మూగబోయినది ద్రోహి. నేను చేసినది సరే కదా చంద్రముఖి?
చంద్రముఖి! చంద్రముఖి! నన్ను వదిలిపెట్టండి చంద్రముఖి.
போகத்தானே சொன்னேன்.
అయ్యయ్యో, ఏమైనది? రక్తం! నాతో ఉన్నవారు ఎంతో కిరాతకులు. ఆ పాపం గుణశేఖరుడు. అందమైన మగువుని ప్రేమించినచో ఇటులనే గాయపడవలను. గుణశేఖరా, అయ్యో పాపం. నాట్యమాడుటకు కాళ్ళు ఎంతో ముఖ్యమైనవి కదా, ఇలా గాయపరిచినారే. వీరిరువురు నాట్యమాడినచో రెప్పార్పకుండా అందరూ వీక్షించెదరంట. నేడు నేను వీక్షించెదను. ఏయ్, తక్షణమే నీ నాట్యము ఆరంభం కానిమ్ము. ఆ గుణశేఖర, నేల కురిగినాడు నీ గుణశేఖరుడు. ముఖీ, నీవు నా చెంతకొచ్చి నన్ను కౌగిలించుకున్నప్పుడు నీ కళ్ళల్లో ఉన్న కామం నీ వేళ్లల్లో లేదు. వాటిలో ఏదో కంగారు ఉండడం గ్రహించాను. అది కూడా గ్రహించలేని మూర్ఖుణ్ణి అనుకున్నావా ఈ సెంగోటయ్యా? ఏమే, నా అంతఃపురంలో నీ ప్రేమికుణ్ణి తీసుకొచ్చి దాచి ఉంచి నాతో సరసమాడుతున్నట్టు నీ కోణోవే నీ కోణోవే అని పాడి నాటకం ఆడుతున్నావా? నీ ప్రేమికుడి దగ్గరికి నువ్వు వెళ్ళు. పొయ్యండి రా నూనె.
లక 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 లక.
వాడు చంద్రముఖిని అంతం చేశాక తన ఆత్మ వాడిని ప్రశాంతంగా ఉండనివ్వలేదు. సెంగోటయ్య ప్రశాంతత కోల్పోయి వాడి రహస్య మందిరంలో ఒక పిచ్చివాడిలా అలమటించాడు. అదే మందిరంలో ఒకరోజు సర్పకాటుకి బలయ్యాడు. వాడి ఆత్మ ఉన్న ఆ గదినే నీకే తెలియకుండా నువ్వు తెరిచావు. ఆనాడు గంగ చంద్రముఖి గదిని తెరిచి చంద్రముఖి ఆత్మను బయటికి రప్పించింది. నువ్వు సెంగోటయ్య సింహాసనంలో కూర్చుని వాడి ఆత్మకు నీ శరీరంలో చోటిచ్చావు.
లక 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 లక.
దుర్గాష్టమి నాడు జరగబోయే పోరులో సెంగోటయ్య ఏ సమయంలో గుణశేఖరుడి తల నరికాడో అదే సమయంలో అదే గడియలో చంద్రముఖి సెంగోటయ్య తలను నరుకుతుంది.
అంటే గురూజీ చెప్పినట్టు దుర్గాష్టమి నాడు దివ్య వల్ల నా ప్రాణానికి ప్రమాదమా?
అవును, రేపు దివ్య ఒంటి మీద అసలైన చంద్రముఖిని చూడబోతున్నారు.
స్వామి, పదిహేడేళ్ల క్రితం మా ఇంటి పిల్ల గంగ తానే చంద్రముఖి అనుకొని వీరనాట్యం చేసింది. ఇప్పుడు ఒరిజినల్ పీసే దిగింది. ఇది ఏం తాండవం చేస్తుందో ఏమో, ఆ నటరాజస్వామికే తెలియాలి.
గురూజీ, సిద్ధుడు ఎందుకని తన ప్రాణాన్ని త్యాగం చేశారు?
చంద్రముఖిని వేటయ్య సజీవ దహనం చేసినందువల్ల వేటయ్య ఆత్మకు శాంతి లభించకూడదని ఆ చంద్రముఖి అస్థికల్ని సిద్ధుడు ఆ గదిలో బంధించడం వల్ల అతను మరణం కోసం తపించాలని రెండు శాపాలనిచ్చింది. అది మాత్రమే కాదు, సిద్ధుడికి మరణం సంభవించాలంటే అది చంద్రముఖి వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. ఈ కుటుంబం కులదైవానికి పూజ చేయాలి, సిద్ధుడి శాపం తొలగాలి. దానికోసమే నువ్వు ఇక్కడికి రప్పించబడ్డావు. అదే ఇక్కడ జరిగింది. విధిని ఎవ్వరూ మార్చలేరు.
దివ్య.
వెళ్ళండమ్మా, వెళ్ళండి.
మేము వెళ్ళొస్తాం. చాలా సంతోషం.
మంచిదమ్మా, ఇందులో ఉంది.